Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. అత్తగారి ఇంటి ముందు నిరసన తెలియజేస్తున్న బాధిత మహిళ. అక్రమ సంబంధాలతో నిండు నూరేళ్లు జీవితాలు నాశనం అవుతున్నాయి. మూడో వ్యక్తి భార్యాభర్తల మధ్యకు రావటం ఇటువంటి చిన్న భిన్నం అవటానికి ఆనవాయితీగా వస్తుంది. ఇటువంటి సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గాంధీనగర్లో చోటు చేసుకుంది.
నమస్తే అండి, నా పేరు కేసుపాక బిందు. మా హస్బెండ్ పేరు కేసుపాక వీరన్న. మాకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. పెళ్ళయి రెండు వేల పదిహేనులో పెళ్ళయిందండి. పెళ్ళై పదకొండో సంవత్సరం నడుస్తుంది. ఈ మధ్య మా హస్బెండ్ నన్ను వేరే అక్ర అక్రమ సంబంధం పెట్టుకుని అమ్మాయితోటి, దానూరి స్వరూప అనే అమ్మాయితో, రెడ్డిపాలెం అమ్మాయిది, ఆ అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని నన్ను మెంటల్గా ఫిజికల్గా నన్ను బాగా టార్చర్ చేస్తున్నాడండి. ఆ విషయం మా బావగారులతో చెప్పాను. వాళ్ళు కూడా మనకి చేయొద్దు, అమ్మ వాళ్ళకి చేయమని చెప్పి మా తోటికోడలతో చెప్పించారు. మా అత్తగారితోటి చెప్పాను. వాళ్ళు కూడా ఏం పట్టించుకోలే, చచ్చిపోతా అంటుండు, మేమేం చెయ్యాలి, మేమేమన్నా వాడు ఇట్లా అంటుండు, మాకు మీరు చెప్పకండి, వెళ్ళిపో, నువ్వు నాకు అసలేం చెప్పొద్దు అది ఇది అని చెప్పేసి వాళ్ళు కూడా రూట్గా మాట్లాడి పెద్ద మనుషులు పెట్టించారండి. పెట్టించి మాట్లాడి పది రోజుల టైం, ఒక ప్రాబ్లం వల్ల నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. దానివల్ల వాళ్ళు పది రోజులు ఇంటికి పంపించేశారండి నన్ను. పది రోజులలో పెద్ద మనుషులు వచ్చి ఆ ప్రాబ్లం క్లియర్ చేసుకొని మేము కలుపుతామమ్మ అని చెప్పేసి నన్ను ఇంటికి పంపించేశారండి. పది రోజులైంది, ఇరవై పదిహేను రోజులైంది, ఇరవై రోజులైంది, అయినా వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. పెద్ద మనుషులకు కాల్ చేస్తే వాళ్ళేమో వీళ్ళు ఏం మాట్లాడట్లేదమ్మా, మీరు కేసు పెట్టుకుంటే పెట్టుకొని నేను వచ్చి చెప్తానని చెప్పేసి చెప్పారండి. నేను కేసు పెట్టానండి, మార్చిలో కేసు పెట్టాను. వాళ్ళు పిలిపించారు. ఆ ప్రాబ్లం క్లియర్ చేసుకొని ఎస్ఐ గారు రమ్మన్నారు. ఆ ప్రాబ్లం క్లియర్ చేసుకుని వచ్చాక వాళ్ళు కాంటాక్ట్ అవ్వలేదు. నేను వెళ్ళి అడిగానండి. అడిగితే మళ్ళీ పిలిపించారు. పిలిపిస్తే పెద్ద మనుషులు వచ్చారు. కేసు ఫైల్ చేద్దామనే లోపు పెద్ద మనుషులు వచ్చి మేము చూసుకుని మేము మాట్లాడతామండి అని చెప్పేసి బయటికి సంతకాలు పెట్టేసి నెక్స్ట్ డేనే లాయర్ గారి దగ్గరికి తీసుకెళ్లారండి. లాయర్ గారు, గంగాధర్ లాయర్ గారు అక్కడ తీసుకెళ్ళి సెటిల్మెంట్ మాట్లాడారండి. నాకు సెటిల్మెంట్ వద్దు, నాకు మా హస్బెండే కావాలి. ఆ థర్డ్ పర్సన్ అయితే ఏమైతే ఉందో, అమ్మాయి దాన్ దానూరి స్వరూప ఉందో ఆ అమ్మాయి వల్లే మాకు ఇష్యూస్ వచ్చాయండి. ఆ అమ్మాయి లేకపోతే మా మేము హ్యాపీగానే ఉంటాం, నాకు మా హస్బెండ్ కావాలని చెప్పేసి చెప్పానండి. వాళ్ళు నెక్స్ట్ డే ఇంకా ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు. మేము పెద్ద మనుషుల్లో కాల్ చేస్తే వాళ్ళు కూడా ఏం మాట్లాడకపోతే, అమ్మ లేదండి, అమ్మ చనిపోయింది, అన్న నాన్న ఎక్కడో డ్యూటీ చేస్తాడు, అన్నయ్య తమ్ముడిని తీసుకొని అమ్మని పెద్దమ్మని తీసుకొని వచ్చానండి. వచ్చి ఇక్కడ మాట్లాడితే వాళ్ళు వెళ్ళిపోమంటున్నారు. నేను ఇక్కడ నువ్వు ఎందుకు వచ్చావు, పోలీస్ పోలీస్ స్టేషన్లో చూద్దాం, అక్కడికి వెళ్ళండి, నేను కోర్టుకేసాను, నాకు నువ్వు వద్దు అని చెప్పేసి అని ఉంటే మా అత్తయ్య, మా మామయ్య, మా బావగారండి, వీళ్ళు ముగ్గురు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు అతను మా హస్బెండ్ని. ఆ అమ్మాయి ఇట్లా లేకోకుండా ఉంటే మేము హ్యాపీగానే ఉంటామండి. నేను న్యాయం కోసమే వచ్చాను, నాకు న్యాయం చేయగలగని.